అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లోని మహిళలకి నెక్స్ట్ అమలు చేసేటువంటి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఖచ్చితంగా ఎవరైతే అర్హత సాధిస్తారో అటువంటి మహిళలకు పోస్ట్ ఆఫీసుకు సంబంధించిన అకౌంటే ఉండాలని అంటున్నారు. ఈ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలా, లేకుంటే ఈ పథకానికి ఎవరు అర్హులు అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కడ మరవకండి. అప్పుడు ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. ఓకే, ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎన్నికల ముందు మన నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి హామీలలో ఈ ఆడబిడ్డ నిధి పథకం కూడా ఒకటనే చెప్పవచ్చు. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండి యాభై సంవ యాభై తొమ్మిది సంవత్సరాలు అంటే అరవై సంవత్సరాల లోపు ఉన్న మహిళలకి ప్రతి నెల పదహైదు వందల రూపాయలు వారి ఖాతాల్లోకి జమ చేస్తామని ఆనాడే చెప్పడం జరిగినది. ఇప్పుడు ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించి కూడా నిధులు అనేది కేటాయించడం జరిగినది కాబట్టి త్వరలోనే ఈ పథకం అమలులోకి రావడం కూడా జరుగుతుంది. అలాగే ఈ పథకానికి సంబంధించి పీ ఫోర్ సర్వేను కూడా చేయించడం జరిగింది సచివాలయ సిబ్బందితో. ఈ పీ ఫోర్ సర్వేలో ట్వంటీ పర్సెంట్ అంటే ఇరవై శాతం మంది నిరుపేదలు ఉన్నట్లు గుర్తించడం జరిగింది. ఇప్పుడు ఆ నిరుపేదలకే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు ఇస్తారా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ ఈ పీ ఫోర్ సర్వేలో ఇరవై శాతం మంది లబ్ధిదారులు అంటే నిరుపేదలు మహిళలు అనేది లెక్క తేల్చడం జరిగింది ఏపీ ప్రభుత్వం. ఇప్పుడు ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించి పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన అకౌంట్ ఉండాలా లేదా అంటే ఖచ్చితంగా ఉండాలనే అవసరం ఏం లేదు. ఎందుకంటే ప్రతి సంక్షేమ పథకం అంటే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సంక్షేమ పథకం పడాలంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఎస్బీఐ కానీ యూనియన్ బ్యాంకు కానీ ఇతర బ్యాంకులు మీరు అకౌంట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ కోసం మరీ ఒకసారి సపరేట్గా వెళ్ళి అక్కడ ఒక అంటే ప్రిపేర్ ఒక పత్రిక అనేది అక్కడ ఇచ్చి మీరు సపరేట్గా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. కానీ ఈ పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన అకౌంట్ మనం ఎప్పుడైతే ఓపెన్ చేస్తామో అప్పుడు ఖచ్చితంగా మనం ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఆటోమేటిక్గా యాడ్ అవ్వడం జరుగుతుంది. అంటే ఇతర బ్యాంకులకు వచ్చేసి ఎన్పిసిఐ లింక్ కావచ్చు కాకపోవచ్చు, కానీ ఈ పోస్ట్ ఆఫీస్లో మనం అకౌంట్ ఓపెన్ చేసినట్లయితే ఆటోమేటిక్గా ఎన్పిసిఐ లింక్ అనేది యాడ్ అవ్వడం జరుగుతుంది, లింక్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మన అకౌంట్కి ఆధార్ లింక్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి అందుకే ఎన్పిసిఐ లింక్ కంపల్సరీ ఉండాలి అనేది. ఇప్పుడు ఇతర బ్యాంకులకు వచ్చేసి మనం సపరేట్గా వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేయించుకోవాలి. కానీ పోస్ట్ ఆఫీస్కి వచ్చేసి అలా ఏముండదు. మన అకౌంట్ చేయించుకున్నప్పుడే ఆటోమేటిక్గా ఎన్పిసిఐ లింక్ అనేది మనకి లింకప్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు అందుకే అందరూ పోస్ట్ ఆఫీస్ సంబంధించిన అకౌంట్ ఉండాలని అంటున్నారు. అలాంటిది ఏం లేదు. మీరు ఇప్పుడు కొత్తగా మీరు పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన అకౌంట్ ఓపెన్ చేసినా కూడా మీకు పోస్ట్ ఆఫీస్ సంబంధించిన అకౌంట్కి డబ్బులు క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. గతంలో ఏ బ్యాంకుకి మీరు క్రెడిట్ అవుతున్నా కానీ ఇప్పుడు నెక్స్ట్ ఇది ఓపెన్ చేసినట్లయితే దీనికి క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు మీకు ఉన్నటువంటి బ్యాంకుల్లో ఎన్పిసిఐ లింక్ ఉన్నట్టయితే అవసరం లేదు. ఇప్పుడు ఎవరికి అకౌంట్ ఎన్పిసిఐ లింక్ లేనట్లయితే అటువంటి వారు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే ఈజీ ప్రాసెస్, అంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఆటోమేటిక్గా లింక్ అవుతుంది. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింక్ కోసం ఈ పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన అకౌంటే ఓపెన్ చేయాలి, చేసుకుంటేనే మంచిది అనేది నా ఉద్దేశం. అలాగే మీకు కూడా చాలా సులువుగా కూడా ఉంటుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంది, దాన్ని అక్కడ మరొకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you.